యాదవ సంఘాల ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో చైర్మన్ మద్దుల వెంకటకోటయ్య యాదవ్ మాట్లాడుతూ రాజకీయంగా వెనకబాటు యాదవ జాతికి మచ్చ లేకుండా ముందుకెళ్తా ఫిబ్రవరిలో రాజకీయాలకు అనుకూలంగా మద్దతిస్తామని తెలిపారు. బుసగాని లక్ష్మయ్య యాదవ్ సంఘాల నాయకులంతా ఒకే తాటిపైకి తెచ్చాం. శ్రీకృష్ణదేవరాయల నాటి నుంచి అన్ని కోణాలలో యాదవులు ముందున్నారు. మేకల రాములు యాదవ్ జనాభా ప్రతిపాదికన రాజ్యాంగ హక్కులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. యాదవ కార్పొరేషన్లో నిధుల కొరత తక్షణం నిధులు మంజూరు చేయాలి. గొర్రెల కాపర్లకు అన్యాయం జరుగుతుంది. కుర్రా శ్రీనివాస్ యాదవ్ అధ్యక్షుడు. మంగళగిరిలో యాదవులకు స్థలం ఇచ్చినా నిర్మించుకోకపోవడంపై వెనకబాటు, శ్రీకృష్ణ ఆలయ నిర్మాణాన్ని అడ్డుకోవడం అన్యాయమంటూ పేర్కొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా ఎన్నుకున్నందుకు అన్ని సంఘాల అధ్యక్షులకు, జాతీయ అధ్యక్షులకు, అన్ని సంఘాల జిల్లా అధ్యక్షులకు, అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి యాదవ పెద్దలందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు యాదవుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, యాదవుల ఉన్నటువంటి రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా యాదవులకు అన్యాయం జరుగుతూ ఉంది.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు కుర్రా శ్రీనివాస్ యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు యాదవ్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా మా సోదరుడు మద్దుల వెంకటయ్య కోటయ్యను ఎన్నుకున్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి యాదవులు ప్రతి గ్రామంలో కానీ, ప్రతి పట్టణంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో కూడా ఈ యాదవ ఐక్యవేదిక ద్వారా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఇళ్ల పక్కల పొలం గట్ల దగ్గర కమ్మారెడ్డి, కాపు ఏ సామాజిక వర్గంతో అయినా సరే యాదవుడికి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే యాదవ జేఏసీ తరపున యాదవుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
చల్లా చెదరుగా పడి ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే వాళ్ళని సమీకరించి అనేక సంఘాలుగా ఏర్పడినటువంటి గొప్ప నాయకులందరినీ కూడా సమీకరించి ఈరోజు ఒక ఐక్య సంఘటనకి తీసుకురావడము అభినందించదగ్గ విషయం. ఎందుకంటే గత చరిత్ర చూసినప్పుడు చట్టసభల్లో కానీ, అట్లాగే శాసన సభలోనే ఎమ్మెల్సీల్లో కానీ, ఇంకా అనేక విషయాల్లో కానీ యాదవులకి తీవ్రంగా అన్యాయం జరిగినటువంటి విషయం, అలాగే అట్లాగే అనేక స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, ఇంకా వెళ్తే ఇంకా చాలా విషయాల్లో కూడా యాదవులకు జరిగినటువంటి అన్యాయాన్ని చర్చించాం. అట్లాగే సామాజిక రంగంలో కూడా ఈరోజు శ్రీకృష్ణదేవరాయలని ఒక కులము ఓన్ చేసుకోవడాన్ని కూడా చూసాము. అది యాదవులకు సంబంధించినటువంటి చరిత్ర. శ్రీకృష్ణదేవరాయలు యాదవులు అనేటువంటి విషయాన్ని చారిత్రక సత్యం, అందరికీ తెలిసిన సత్యాన్ని తెలియజేయాల్సిన.